బాదంలో ఎన్నో అద్భుత గుణాలు ఉన్నాయి. ఇందులో హెల్దీ ఫ్యాట్స్, ప్రోటీన్స్, విటమిన్స్, ఖనిజాలు పుష్కలంగా ఉన్నాయి. రోజు బాదం తింటే చాలా లాభాలున్నాయి. బాదం తింటే బాడీలోని చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది, గుండె ఆరోగ్యం మెరుగవుతుంది, హెల్దీ వెయిట్తో పాటు ఎముకలు బలంగా మారుతాయి, బ్రెయిన్ ఆరోగ్యంగా ఉంటుంది. అందుకోసం బాదంని ఎలా తినాలో తెలుసుకోవడం మంచిది.
కాల్చిన బాదం చాలా రుచికరంగా ఉంటుంది. ఇది స్నాక్స్లా తినొచ్చు. అయితే ఎలా వేయించాలనేది తెలిసి ఉండాలి. బాదం పప్పుని డ్రై రోస్ట్ చేయవచ్చు. ఉప్పుతో వేయాలి. దీనిని ఎవరైనా తినొచ్చు. పచ్చి బాదంని ప్రాసెస్ చేయని బాదం అంటారు. వీటిని తినడం వల్ల మీకు vitamin E, magnesium, healthy fats, monounsaturated కొవ్వు, ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అందుతాయి. ఈ బాదం పప్పులు తింటే గుండె ఆరోగ్యానికి చాలా మంచిది. అదేవిధంగా చెడు కొలెస్ట్రాల్ కరుగుతుంది. ఎలాంటి సమస్యలు లేని వారు రోజుకి ఐదు నుంచి పది బాదం పప్పులు తినొచ్చు. దీనికోసం గాలి చొరబడని గాజు కంటైనర్లో వీటిని పెట్టండి. బాదం పప్పుని రాత్రంతా నానబెట్టి ఉదయాన్నే చాలామంది తింటారు. ఇది హెల్దీ అని చెబుతారు. రాత్రంతా నానబెట్టడం వల్ల పొట్టు ఈజీగా వస్తుంది, త్వరగా జీర్ణమవుతుంది, పోషకాలని త్వరగా గ్రహించగలుగుతాం. అయితే చర్మంలోని ఎంజైమ్ ఇన్హిబిటర్స్ పోషకాల శోషణకి ఆటంకం కలిగిస్తాయి. కాబట్టి నానబెట్టిన తర్వాత పొట్టుని తొలగించి తినొచ్చు. అంతేకాదు, నానబెడితే ఫైటిక్ యాసిడ్ పరిమాణం తగ్గుతుంది. ఇది ఎంజైమ్ ఇన్హిబిటర్. ఇది పోషకాల శోషణని మెరుగ్గా చేస్తుంది. నానబెట్టిన బాదంని నమిలి తినడం మంచిది. ఇది పిల్లలకి చాలా మంచిది. పీనట్ బటర్లా ఆల్మండ్ బటర్ కూడా చాలా మంచిది. దీనిని ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్లో చేర్చితే హెల్దీ ఫ్యాట్స్, ఫైబర్, పోషకాలు అందుతాయి. ఆల్మండ్ బటర్లో మోనోసాచురేటెడ్ ఫ్యాట్స్ ఉంటాయి. ఇది ఎక్కువసేపు మీకు కడుపు నిండిన ఫీలింగ్ని కలిగిస్తాయి. జీర్ణ ఆరోగ్యానికి హెల్ప్ చేస్తాయి. అయితే ఇందులో చక్కెర, హైడ్రోజినేటెడ్ ఆయిల్స్ లేకుండా తీసుకోవడం మంచిది.